వెనుకో. Go back, go back, go, go. Hand slowly. కట్టుకో, చేతులు కట్టుకో. కూర్చో, కూర్చో. లే, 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 లే. చేతులు కట్టుకో. పెట్టుకో, ముక్కు మీద వేలు పెట్టుకో. ఇట్లా పెట్టుకో. కూర్చో, కూర్చో, కూర్చో. లే, లే, లే. నిలబడు. వెనకకు పో, వెనకకు, ఇటు. చేతులు కట్టుకో. ఇటు జరుగు, ముందుకు. కూర్చో. వెనక పో, వెనక పో. లే, నిలబడు. వెనక పో. ఆడనే ఉండు. చేతులు కట్టుకో. కూర్చో, కూర్చో. లే, లే, నిలబడు. చేతులు కట్టుకో. ఇద్దా.